హాయ్ అండి, ఈరోజు ఒక లంచ్ బాక్స్ రెసిపీ ఏంటా అనుకుంటున్నారు? Cabbage rice. పిల్లలకి అంతగా క్యాబేజ్ తినరు కదా, వాళ్ళకి ఎప్పుడు రొటీన్గా క్యాబేజీ కర్రీని అనుకున్న వాళ్ళకి ఒక క్యా క్యాబేజీ హాఫ్ పీస్ తీసుకోండి. అలానే గ్రీన్ పీస్ కట్ చేసుకొని పక్కన పెట్టుకొని, క్యాబేజీ అండ్ గ్రీన్ పీస్ పక్కన పెట్టుకొని, ఆనియన్ పచ్చిమిర్చి వేసి కొంచెం పోపు పెట్టుకోండి. అలానే కొంచెం పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక సాల్ట్, అలానే మీరు కట్ చేసుకున్న గ్రీన్ పీస్ క్యాబేజ్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయ్యా గ్రీన్ పీస్ అనేది ఆప్షనల్ అండి. అలా కొంచెం వాటర్ పోసుకోండి, కొంచెం ఫ్రై అవ్వాలి కదా అది. ఆయిల్లో కంటే కొంచెం ఆయిల్ ఎక్కువ తినరు అనుకున్న వాళ్ళు ఆయిల్ తక్కువ వేసుకోండి. ఆయిల్ తింటా అన్న వాళ్ళకి ఫ్రై చేసుకోండి ఆయిల్లోనే. నేనైతే కొంచెం ఆయిల్ తక్కువ తిన్నాను అనుకున్నా, అందుకనే వాటర్ పోసుకున్నా. అలానే టమాటో వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక సాల్ట్, అలానే కారం, పసుపు వేసుకొని అందులో రైస్ వేసుకోండి. కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్, లాస్ట్లో కొత్తిమీర వే యాడ్ చేసుకుని దించేసుకుంటే ఎమ్మీగా లంచ్ బాక్స్ రెసిపీ అవుద్ది. టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుందండి. అంటే టైం లేదు అనుకున్న అప్పుడైతే ఇలాంటి రెసిపీస్ లంచ్ బాక్స్కి చాలా బాగుంటాయి. అలానే లెమన్ లాస్ట్లో తినేటప్పుడు లెమన్ వేసుకుంటే ఇంకా అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో మీకు తెలిసిద్ది. పిల్లలకి పెద్దవాళ్ళకి అంతగా ఇష్టం ఉండదు క్యాబేజ్, ఇలా అయితే అందరూ తింటారు. అది క్యాబేజీని అని అనుకో అని కూడా అనుకుంటారు. లాస్ట్లో నిమ్మకాయ యాడ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది క్యాబేజ్ రైస్.